హాయ్ ఫ్రెండ్స్, ఉడిపిలో ఈరోజు మొదటి రోజు మేము ముందుగా జై దుర్గా పరమేశ్వరి, శ్రీ జై దుర్గా పరమేశ్వరి టెంపుల్కి వచ్చామండి. ఇదిగోండి, ఇది శ్రీ జై దుర్గా పరమేశ్వరి. అన్ని టెంపుల్స్ ఒకలాగా ఉన్నాయండి, చాలా బాగుంది. చక్కగా షేపులు అవి చూడటానికి ఇది గుడి షేప్ అది చాలా బాగుంది. ఇక్కడ మనకి ఆ భాష రాదు, మీకు వీడియో తీశాను. లోపలికి వెళ్తున్నాము. ముందుగా అక్కడ శివయ్యని దర్శనం చేసుకున్నామండి. శివుణ్ణి అభిషేకం చేస్తే బయటకు వచ్చే వాటర్ చూడండి, ఆ కింద అది బాగా నచ్చింది నాకు, అందువల్ల అది కూడా వీడియో తీశాను. చక్కగా చెయ్యి ఇలా పట్టుకున్నట్టుగా మనిషి ఒక చిన్న బొమ్మ పట్టుకున్నట్టుగా ఉంది, చాలా బాగుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విఘ్నేశ్వర స్వామిని కూడా తీశానండి. ఇదిగోండి అమ్మవారండి, చక్కగా ఉన్నారు, చాలా నిండుగా బాగా చక్కగా ఉన్నారు అమ్మవారు. అమ్మవారి వాహనం. అక్కడ ఒత్తులు చూడండి, చక్కగా హారతి ఇవ్వటానికి భలే వేస్తున్నారు. ఒత్తులు కూడా చూడంగానే బాగా నచ్చాయి, అందుకని వీడియో తీసాను అనమాట. చుట్టూ గుడి చుట్టూ అనమాట ఇది. ధ్వజస్తంభం, ఇదిగోండి ధ్వజస్తంభం దగ్గర దీపారాధన, కింద తాబేలు మీద వరుసనే స్టెప్ బై స్టెప్గా దీపారాధన స్టాండ్ ఉందండి. అక్కడ జరిగే పూజల విశేషాలు ఇవి. ఏ పూజకి ఎంత ఏంటి అనేది ఇక్కడ వివరంగా ఉన్నాయి. ఇంకా మేము బయటకు వచ్చేస్తున్నామండి. లోపలికి వెళ్ళేటప్పుడు కొంచెమే కనిపించింది, అందుకని బయట నుంచి కూడా కొంచెం తీసాను.